సృష్టి ఎదురు చూస్తున్న ఆ మహాసంభవం ఏంటి అనే విషయాన్ని చూద్దాం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరిచూచుచూ కనిపెట్టుచున్నది. రాబోతున్న దేవుని కుమారులు ఎవరు, వాళ్ళు ఎలా ఉంటారు, ఎప్పుడు ప్రత్యక్షమవుతారు అని సృష్టి ఆశతో ఎదురుచూస్తూ ఉంది. సృష్టికి ఆ ఆశ ఎందుకంటే ఆదికాండంలో దేవుని పిల్లలు పాపంలో పడడం చేత భూమి ఆరు వేల సంవత్సరాలుగా శపించబడి ఉంది. ఆదాము అవ్వ చేసిన పాపానికి దేవుడు భూమిని శపించాడు. మనం తినే బిర్యానీ, బాదం పప్పు, గులాబ్జాం, కూరగాయలు, ఈ రుచులన్నీ శపించబడ్డ భూమి నుండి వస్తున్న రుచులు. ఇప్పుడు ఏవైతే మనం తిని చాలా బాగున్నాయి అనుకుంటున్నామో అవన్నీ పాపం తర్వాత కలిగి వచ్చిన రుచులు. దేవుడు భూమిని శపించిన తర్వాత వచ్చినవే ఇంత మధురంగా ఉంటే ఆదాము అవ్వ పాపంలో పడకముందు వాళ్ళు తిన్న ఆహారం ఇంకెంత మధురంగా ఉంటుంది? అసలు ఆ రుచి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది మీరే చెప్పండి అంటారా? నాకు కూడా తెలియదు, కానీ త్వరలో తెలియబోతుంది. దేవునితో పాటు ఎత్తబడే దేవుని కుమారులు ఆ రుచిని చూడబోతున్నారు. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉన్న గొర్రెపిల్ల విందులో పాల్గొనబోయేవారికి ఆ రుచులు తెలుస్తాయి. ఆ విందు సమయం రావాలి అంటే ముందు జరగాల్సిన కార్యం ఒకటి ఉంది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనం. ఎలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునను నిరీక్షణ గలదై ఈ లోకంలో ఉన్న పాపం అనే దాస్యం నుండి దేవుని కుమారులు విడిపింపబడాలి. మరణం అనే అపవాదిని వాళ్ళు జయించాలి. ఇంకెంతకాలం ప్రభువా ఈ భూమి మీద ఈ పాపభారం అని దేవుని కుమారులు ఎప్పుడు ప్రత్యక్షమవుతారని ఈ సృష్టి మిగులు ఆశతో ఎదురుచూస్తూ ఉంది. ఇరవై ఒకటో వచనం చూడండి. స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవవేదన పడుచున్నదని ఎరుగుదుము. ఇదే మనం జీవిస్తున్న ఈ కాలంలో జరుగుతుంది. అందుకే లోకంలో ఇంతటి విధ్వంసం. ప్రతి విధ్వంసం సృష్టి యొక్క మూలుగు, ప్రతి భూకంపం సృష్టి యొక్క ప్రసవవేదన. ఈ సృష్టి మొత్తం ప్రకృతి వైపరీత్యాల రూపంలో మూలుగుతూ ప్రసవవేదన పడుతుంది. ఒక తల్లి బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు ఏ విధంగా అయితే నొప్పులు పడుతుందో ఈ భూమి కూడా నొప్పులు పడుతూ రాబోతున్న దేవుని కుమారుల గురించి మనకు తెలియజేస్తుంది. వాళ్ళని ఎప్పుడు చూస్తానా అని ఆశతో ఎదురు చూస్తూ ఉంది. రాజులకు రాజైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి పాలించే సమయం కోసం సృష్టి మిక్కిలి ఆశతో ఎదురు చూస్తూ పరుగులు తీస్తుంది.